ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ధనుస్సు రాశి వారి గురించి మరియు వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ప్రియమైన ధనుస్సు రాశి వారు, ఈ వీడియో యాదృచ్ఛికంగా మీకు రావడం కాదు, శివుడి సంకల్పంతోనే ఈ మాటలు మీరు వింటున్నారు. మీరు ఈ మధ్యకాలంలో ఇలా అనుకున్నారా? నా జీవితం ఎందుకు ఇలా ఆగిపోయింది? నేను మంచివాడినే కదా, అయినా ఎందుకు అన్ని కష్టాలు నాకు వస్తున్నాయి? మరియు ఎంత ప్రయత్నించినా ఫలితం ఎందుకు రావడం లేదు అని అనుకున్నారా? మీరు ఈ ప్రశ్నలు మీలో మీరే ఎన్నోసార్లు వేసుకున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే జనవరి 15 తర్వాత మీ జీవితంలో మొదలయ్యే మార్పులు మీరు ఊహించిన దానికంటే చాలా గొప్పగా ఉంటాయి. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుస్సు రాశి వారు బయటికి చాలా బలంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఎక్కువ అంటే ఎక్కువగా బాధపడతారు. ఎవ్వరితోనూ తమ బాధలను చెప్పుకోరు. ఒక్క దేవుడితోని మాత్రమే తమ బాధలను పంచుకుంటారు. మీరు అబద్ధాన్ని అసహించుకుంటారు. అంటే ధనుస్సు రాశి వారు అబద్ధాలు ఆడడం అస్సలు రాదు. ఇక ఎప్పుడూ న్యాయంగానే ఉండాలి అనుకుంటారు. ఎదుటి వారిని నమ్మి చాలా మోసపోతూ ఉంటారు. అందుకే మీ జీవితంలో కష్టాలు ఎక్కువగా వచ్చాయి. కానీ అదే కారణంగా ఇప్పుడు శివుడు మీకు న్యాయం చేయబోతున్నాడు. గతంలో ఎందుకు ఇన్ని కష్టాలు మీకే వచ్చాయి? ఇది చాలామంది ధనుస్సు రాశి వారు అడిగే ప్రశ్న. ధనుస్సు రాశి వారికి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు గురుగ్రహంలో మార్పులు కూడా ఉంటాయి. కర్మ ఫలితాలు కూడా ఉంటాయి. ఈ మూడింటి కారణంగానే మీరు అనవసరంగా చాలా బాధపడ్డారు. మీరు చేసిన తప్పుల వల్ల కాదు, మీరు చేసిన మంచి పనుల పరీక్ష కోసమే చాలా బాధలు పడ్డారు. ఇప్పుడు ఆ పరీక్ష కాలం ముగుస్తోంది. జనవరి 15 కాలచక్రం మారే రోజు. జనవరి 15 అంటే కేవలం ఒక తేదీ కాదు, సూర్యుడు తన గమనాన్ని మార్చే రోజు, దైవశక్తులు చురుకుగా పనిచేసే సమయం, ఇంకా శివుని కృప ప్రత్యేకంగా ప్రసరించే కాలమని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి ధనుస్సు రాశి వారి జీవితంలో అదృష్ట ద్వారాలు నెమ్మదిగా తెరుచుకుంటాయి. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చినట్లయితే ధనుస్సు రాశి వారికి వచ్చే 5 మహత్తర మార్పులు ఏంటి, ఇప్పుడు ఏంటో చూసేద్దాం. మార్పు 1, డబ్బు విషయంలో శివుడి అనుగ్రహం పొందుతారు. అంటే జనవరి 15 తర్వాత మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మనం ఊహించని విధంగా మారిపోవచ్చు, కానీ నెమ్మదిగా బలపడుతుంది.
ఆగిపోయిన డబ్బు రావడం జరుగుతుంది మరియు అప్పులు తీర్చే అవకాశం కూడా ఉంటుంది. అనుకోని చోట నుంచి ఆదాయం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. భూమి, బంగారం, వాహనం గురించి ఆలోచన కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఇప్పటి నుంచి నిలబడుతుంది. అంటే మీరు సేవింగ్స్ చేస్తారు అని అర్థం. ఇంకా శివుడు చెప్తున్నాడు, ఇంతకాలం కష్టపడ్డావు, ఇక విశ్రాంతి తీసుకో అని శివుడే మీకు సందేశాన్ని అందిస్తున్నాడు. ఇక మార్పు 2 వచ్చేసి బంధాలలో ఉన్న దూరం కూడా కరిగిపోతుంది. ఈ విషయం చాలామందికి కన్నీళ్లు తెప్పిస్తుంది. ధనుస్సు రాశి వారు, మీరు కుటుంబం కోసం ఎన్నెన్నో త్యాగాలు చేశారు. కానీ అదే కుటుంబం నుంచి మీకు చాలా చాలా అపార్థాలు వచ్చాయి. జనవరి 15 తర్వాత భార్యాభర్తల మధ్య శాంతి నెలకొంటుంది. మాటలు కలవని వారు కూడా మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ప్రేమలో ఉన్నవారికి కలయిక కంపల్సరీ వస్తుంది. దూరం బంధం ఇప్పుడు దగ్గరగా మారబోతోంది. ఇక మార్పు 3 వచ్చేసి ఆరోగ్యం మరియు మానసిక బలం. మీరు బయట నవ్వినా లోపల చాలా అలసిపోయారు. నిద్రలేమి రాత్రులు కూడా చాలా గడిపారు. తలభారం చాలా ఎక్కువగా ఉంది. మనసులో భయం కూడా ఉంది. కానీ ఇప్పుడు అంటే జనవరి 15 తర్వాత మీ మనసు చాలా తేలిక పడుతుంది. శరీర శక్తి కూడా పెరుగుతుంది. భయం తగ్గి ధైర్యం చాలా చాలా పెరుగుతుంది. శివనామ స్మరణ చేసేవారికి ఇది తప్పకుండా జరుగుతుంది. ఇక మార్పు 4, ఇది నిజంగా అద్భుతం. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతాయి. ఇప్పటి వరకు మీరు ఇంటర్వ్యూలు ఫెయిల్ అయ్యారు. మీ బిజినెస్ కూడా నష్టాల్లో స్టక్ అయిపోయింది మరియు ఫైళ్ళు కదలలేకపోవడం, ఇవన్నీ ఇప్పటి వరకు జరిగాయి. కానీ జనవరి 15 తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఒక మెసేజ్ కూడా వస్తుంది, ఒక వ్యక్తి కూడా వస్తారు. ఈ 3 మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. ఇది మీ అదృష్టం కాదు, ఇది శివుడి సంకల్పం. ఇక మార్పు 5, జీవితం కొత్త దారి తీసుకొస్తుంది. ఈ మార్పు చాలా పవర్ఫుల్. మీకు ఒక కొత్త అవకాశాన్ని తెచ్చిపెడుతుంది. ఒక కొత్త ఆలోచన కలిగేలా ప్రేరేపిస్తుంది. ఇక కొత్త లక్ష్యాన్ని కూడా సెట్ చేస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుకున్న దానికంటే మీ జీవితం చాలా గొప్పగా మారుతుంది. కానీ దీనికోసం మీరు ఒక 5 నియమాలు తప్పక పాటించాల్సిన అవసరం ఉంటుంది.
ధనుస్సు రాశి వారికి శివుడు చెప్పిన 5 నియమాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. మొదటిది, సోమవారం శివలింగం ముందు దీపాన్ని వెలిగించండి. ఇక రెండవది వచ్చేసి రోజుకు ఒక్కసారైనా ఓం నమ శివాయ అని మీ మనసులో అనుకోండి. మూడోది, కోపంతో నిర్ణయాలు తీసుకోకండి. ఇక నాలుగోది వచ్చేసి అబద్ధం చెప్పే పరిస్థితి వచ్చినా మౌనంగా ఉండండి, కానీ అస్సలే అబద్ధం చెప్పకండి. ఇక ఐదోది, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఈ 5 నియమాలు పాటిస్తే మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ప్రియమైన ధనుస్సు రాశివారు, మీ జీవితం ఇప్పటి వరకు ఒక పోరాటం, కానీ ఇకపై అది ప్రయాణమవుతుంది. శివుడు మీ చేయి పట్టుకున్నాడు, మీరు ఒంటరిగా లేరు. ఈ వీడియో నిజమైతే మీ మనసుకు తాకితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియోను ఇంకో ధనుస్సు రాశి వ్యక్తికి పంపండి, అది ఒక పుణ్యం అవుతుంది. శివుడి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై శంభో శివశంకర. వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.